అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
ప్రతి ఒక్కరూ ఉజ్జీవంతో చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరూ పాడదాం.
నా నిలువెల్ల నిండి ఉన్నావు, నా మనసాని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
ప్రతి వసంతము
నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా
కిరీటమే, ప్రకృతి కళలన్నీ
నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. పాడదాం అందరూ. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో.
కృతజ్ఞతార్పణలతో స్తుతించే భాగ్యాన్ని నాకు ఇవ్వమంటూ దేవుని సన్నిధిలో
అత్యున్నత
సింహాసనముపై
ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు, నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో పాడదాం మరొకసారి. మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, పరిమళించునే నా సాక్ష్య జీవితమే. పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిమళించెనే నా సాక్ష్య జీవితమే. పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే.
పరిశుద్ధాత్మలో ఆనందించే కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు.
పరిశుద్ధాత్మలో ఆనందించెదా హర్షధ్వనులతో, హర్షధ్వనులతో.
దేవుని మహిమపరచుదాం ప్రతి ఒక్కరు.
మరొక మారు.
పరిశుద్ధాత్మలో ఆనందించెదా హర్షధ్వనులతో, హర్షధ్వనులతో.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా
మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా,
సాగిలపడి నమస్కారము చేసెదా. నా
మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము
చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. పక్షిరాజువై
నీ రెక్కలపై
మోసితివే, నీవే నా తండ్రివై
నా బాధ్యతలు భరించితివే.
పక్షిరాజువై
నీ రెక్కలపై మోసితివే.
అవునయ్యా, నా బాధ్యతలన్నీ ప్రభా నువ్వు సిలువలో ప్రభా భరించి ప్రభా నా ప్రతి అవసరత తీర్చినందుకు స్తోత్రాలంటూ దేవుని మహిమపరచుదాం ప్రతి ఒక్కరు.
యెహోవా నిన్నే మహిమ పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో.
యెహోవా నిన్నే మహిమ పరచెదా
స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు.
నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా,
సాగిలపడి నమస్కారము చేసెదా.
నా మనసార నీ సన్నిధిలో
సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా.
నా మనసార నీ సన్నిధిలో,
నా మనసార నీ
సన్నిధిలో,
నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, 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 సాగిలపడి నమస్కారము చేసెదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసేదా. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలయ్యా. గడిచిన దినములంతా మమ్మల్ని కాపాడారు. నేటి దినమున నీ మందిరంలో చేరి నిన్ను ప్రార్థించుటకు, ఆరాధించుటకు, నీ మాటలు ధ్యానించుటకు నువ్విచ్చిన కృపకై స్తోత్రాలు. తండ్రి, నీ ప్రజలతో మీరు మాట్లాడండి, వారికి కావలసిన వాక్కును అందించండి. యేసయ్య నామమున నీ దాసుడైన నన్ను మరుగు చేయండి అయ్యా. ఇక్కడున్న ప్రతి బిడ్డకు, చిన్నలైన పెద్దలైన, స్త్రీలు పురుషులు, యవనులు యవనస్తురాలు, వృద్ధులు, ప్రతి బిడ్డకు కావలసిన నీ మాట అందును గాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందాం.